రా నరసింహనా, జరుగుతాం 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 జరుగుతాం, సైడ్ ఇస్తున్నాం.
అన్న కొ-
రా.
అన్న కొంచెం స్పీడ్ నడవండి ప్లీజ్.
అన్న కొద్దిగా వర్క్స్ ఉన్నాయి అన్న. లేదా ఈరోజు ఈవినింగ్ మనకు ఒకటి ప్రోగ్రామ్ ఉంది కదా, శోభా గార్డెన్స్ బోయినపల్లి అలవాటు అన్న, శోభా గార్డెన్స్ లో ఈవినింగ్ మీటింగ్ ఉంది. అవునా? డైరీ ఫామ్ లో, డైరీ ఫామ్ బాగుంటుందా?
అన్న అన్న కొంచెం సైడ్ అన్న, కొద్దిగా సైడ్. ఇది మధ్య రోడ్డు స్వామి.
అప్పట్లో రామ్కి వాళ్ళు ఇక్కడ ప్లాంట్ పెడతానే మనం ధర్నా చేసినాం. ఆ పక్కన ఉన్న ముస్లిం గ్రేవాడు ఫైవ్ ఏకర్స్.
స్వామి నువ్వు ఇటు వచ్చే స్వామి.
అదే డీసీఆర్ ముంగటికి వస్తున్నారు ఒక్కసారి. కాపాడుకుందాం, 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 నాన్ని కాపాడుకుందాం, హిందూ శ్మశాన వాటికను కాపాడుకుందాం.
ఓ కార్లోనే ఉన్నాయి అజయ్. అజయ్.
నాకు సైడ్కు ఉండాలి.
ఆర్టీఐ కాపీ ఉంది మన దగ్గర. Survey number one ninety nine క్లియర్గా fifteen acres twenty nine nineteen ఇది ఆర్టీఐ కాపీ.
nineteen గుంట ఫిఫ్టీన్.
ఇక్కడ క్లియర్ ఏముందంటే ఆరో పాయింట్ ఇక్కడ ఏమేమి ఉన్నాయని మొత్తం ఇచ్చారు, మీరు చూడండి. Graveyard nine twenty two guntas. లాస్ట్లో ఇక్కడ ఏమి ఇచ్చారంటే the remaining land under possession of G H M C for dumping yard purpose and also inform that no such orders are available in the connected file. R T I
R T I ఇచ్చింది మంచి clear.
Fifteen acres twenty nine guntas ఉంటే ఇప్పుడు ఆరు ఎకరాలు ఇదే తీసుకున్నారు. హిందువులకు మనకు శ్మశానము ఆ, ఇక పెట్టడానికి కూడా మనకు అవకాశం లేకుండా.
ప్రైమ్
దీంట్లో కూడా బొల్లారంలో కూడా దీంట్లోనే పెట్టుకుంటారు. ఇది ఒకటి, ఇంకోటి పక్కకు ఉంటుంది, ఇంకో చిన్న ఇది ముస్లింది కాదు.
ఫైవ్ ఏకర్స్.
ముస్లింది మంచిగా.
ఇంకోటి అది.
అది కూడా కంటోన్మెంట్.
డొనేట్ చేసి
Donate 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 total donate.
దానం ఇచ్చారు, దానం ఇచ్చారు, దానం ఇచ్చారు లోకల్ లేడీస్.
Last copy. చెప్పండి.
అప్పుడు కూడా ఇట్లా పబ్లిక్ అంత ఇబ్బంది చేస్తే మైనపల్లి అప్పుడు మూసేశారు, పబ్లిక్ ఇబ్బంది అవుతుంది ఇక్కడ వద్దు అని. మళ్ళీ ఏం జరిగిందో తెలియదు. మళ్ళీ రీసెంట్ గా డీసీ గారు మళ్ళీ గుంతలు తీయడం. ఈ మా గ్రేవీ ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పారు, ఇది ఓన్లీ హిందూ గ్రేవీ యార్డ్, దానికే వదిలేస్తాం, వాడమమ్మ, ఇది జరగదు అన్నారు.
రామ్కి వాళ్ళు ప్లాంట్ పెడదామని చూసారు.
చేశారు, గుంతలు తీశారు, అంత పెద్ద గుంతలను కూడా మూపించారు, ఇది హిందూ గ్రేవీ యార్డ్ ముట్టొద్దు అని. మళ్ళీ ఏమైందో మళ్ళీ నిన్న మనం మళ్ళీ మొదలు పెట్టారు సార్. అసలు చాలా ఇబ్బందిగా ఉంటది. వాళ్ళు కూడా ఎంఆర్ఓ కూడా ఇచ్చారు, ఇది గ్రేవీ యార్డ్ ఖాళీ చేయండి అని.
దీన్ని చేస్తాను ఏమన్నారు? In in view of the above, requested to remove the unauthorized dumping of the garbage and waste from Hindu graveyard at Mutlakunta Lake, Machabollaram.
అని తను కూడా
Hence report enclosed copy is submitted to uh, District Collector, R D O concerned revenue department.
ఆ రోజు మీరు డీసీ గారిని కలవమన్నారు.
వచ్చారు, డీసీఆర్ వచ్చారు, అందరు వచ్చారు. అమ్మా.
వెళ్తే నాకు ప్లేస్ చూపెట్టమని లెటర్ రాయమన్నారు. తను కూడా లెటర్ చేసి ఇచ్చాక కూడా మళ్ళీ తను వర్క్ చేస్తారు.
ఎంఆర్ఓ కూడా వచ్చారు, అందరూ. ఎంఆర్ వచ్చారు, డీసీ కూడా వచ్చారు.
ఆ రోజు మీరు ఫోన్ చేస్తే
సరళ మేడం ఎంఆర్ఓ ఉన్నప్పుడు ఆమె కూడా ఒకసారి విజిట్ చేసింది టూ థౌసండ్ ఎయిటీన్.
మీటింగ్ ప్లేస్ కావాలని లెటర్ రాసి మళ్ళీ నెక్స్ట్ డే రాత్రిలో వర్క్ చేపియడం, కన్స్ట్రక్షన్ చేస్తాను.
అన్న ఫోన్ ఒకసారి కొంచెం వెనకరా.
కాపాడాలి, కాపాడాలి,
హిందూ శ్మశాన వాటికను కాపాడాలి.
హిందువుల హక్కులను
Save Hindu graveyard, save Hindu graveyard.
కాపాడాలి, హిందువుల హక్కులను
అక్రమ నిర్మాణాలను వెంటనే అక్రమ నిర్మాణాలు వెంటనే అక్రమ నిర్మాణాలు వెంటనే Save Hindu graveyard.
తొలగించాలి, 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 తొలగించాలి.
Illegal construction అవి షెడ్స్ కూడా ఉన్నాయి సార్ మొత్తం అందులో. అలా రా- అక్కడ.
మహిళలు మహిళలు ఉండాలి ముందు.
కవిత గారు రండి.
ముంగడు ఉన్నాడు. ఈ మహిళలతో ముఖ్యం ఉంది కదా, ముంగడు పోమ్మా.
వాళ్ళు చాలా కష్టపడుతున్నారు.
ఇంకా జర- ఇంకా జరగండి.
ఆర్ఏ మేడం వచ్చారు. ఆర్ఏ అందరు రండి. లేడీస్ మంది వచ్చారు. అందరు రండి, వచ్చేసి.
All over G H M C wise sir, twenty ట్వంటీలో గవర్నమెంట్ జీవో వచ్చింది సార్. కమిషన్ వచ్చినారు ముఖేష్ కుమార్ సార్. ప్రతి ఏరియాలో ఒక సర్కిల్ గార్బేజ్ ఇంకో సర్కిల్ పోవద్దు సార్. ఒక ప్రతి సర్కిల్లో ఒకప్పుడు మనకి డంపింగ్ యార్డ్ ఉంది. డంపింగ్ యార్డ్ కాకుండా జవహర్ డెవలప్ అయిన తర్వాత ఆల్ ఓవర్ జిహెచ్ఎంసీలో డంపింగ్ యార్డ్ ఉండొద్దు, ఓన్లీ ట్రాన్స్ఫర్ స్టేషన్ కన్స్ట్రక్షన్ చేయాలి సార్. సో దానికోసం ఏమవుతుందంటే సార్, ట్రాన్స్ఫర్ స్టేషన్ ప్రాబ్లం ఏమవుతుందంటే ఆటో వాళ్ళు తీసుకుని చెత్త ఇక్కడ వేస్తారు.
అందరు ముఖ్యమే, పబ్లిక్ ముఖ్యము.
ఒక్క నిమిషం మేడం.
సార్ చెప్పిన ఫోటో కూడా చూపించారు. చూపిస్తే ఇది హిందూ గ్రేవ్ యార్డ్ సార్, మాకొద్దు అని మైనంపల్లి అన్నగారిని అడిగితేనే చూసి
పక్కన ఐదు ఎకరాల ముస్లిం గ్రేవ్యార్డ్, అందరు రెండు ఎకరాలు తీసుకోండి, మీకు దమ్ముంటే.
ఆ రోజే గుంతలు మూసారు. సార్ మాకు ఎన్నిసార్లు
హిందూ గ్రేవ్యార్డ్ లో ఉంది సార్.
మేము అదంతా విన్నాము, చూసాము, మాకొద్దు సార్, మా హిందూ గ్రేవ్ యార్డే మాకు కావాలి అని చెప్తే ఈ పని కానీ అనమ్మా, గ్రేవ్ యార్డ్ గార్డెనింగ్ చేస్తాను, స్వర్ణధామం చేస్తామని మాకు మాట ఇచ్చారు.
డీసీ గారు మీరే మా కాంటాక్ట్
మేము కార్పొరేటర్ కి సిక్స్ మంత్స్ ఒకసారి అడిగాను. నేను ఏ మీటింగ్కి వెళ్ళినా నువ్వు దాని గురించి మాట్లాడొద్దమ్మా అన్నారు సార్. మేము ఆ పని చేస్తామమ్మా, స్వర్గధామమే చేస్తామని మాట ఇచ్చారు మాకు. మేము మా అందరినీ నమ్ముకొని ఇక్కడ ఉన్నాము. అది కాకుండా మాకు సడన్ గా one week back, ten days fifteen days back రాత్రి రాత్రి గుంతలు తీసి అయిపోతున్నాయి. ఎంత టెన్షన్ అండి.
మున్సిపల్ కమిషన్ ఇచ్చిన ఆర్డర్ చూపించండి సార్ నాకు.
ఇది ల్యాండ్
లేదండి, మీకు ఆర్డర్ ఎట్లా ఇస్తారు?
మూడు నాలుగు రోజుల నుంచి డీసీ గారు ఇవాళ వచ్చారు.
సేవ్ హిందూ గ్రేవ్యార్డ్. హిందువుల హక్కులను కాపాడాలి, కాపాడాలి హిందువుల హక్కులను. Save Hindu graveyard.
ఈ ల్యాండ్ ఎవరు సార్? ఈ ల్యాండ్ ఎవరు సార్?
బస్ అంతే.
డీసీ గారు సమాధానం చెప్తారు, వినాలా?
వినాలి.
గారు మా అదృష్టం కొద్దీ వచ్చారు, ఎంపీ గారు సమక్షంలో చెప్తున్నారు, వినాలా? ఓపిక ఉండాలి మీకు దయచేసి.
మాకు హిందూ శ్మశాన వాటిక పోవద్దు, పోతే మాత్రం ప్రాణాలు పోతాయి. ఇక్కడ హిందూ శ్మశాన వాటిక పోతే ప్రాణాలు పోతాయి. అంటే కాదు, వచ్చిన వచ్చారు ఏ పేపర్లు అవసరం కాలబట్టి పేపర్లు పేపర్లు కాలబట్టి
ఎంపీ గారు చెప్తున్నారు, ఆగండి. గౌరవ ఎంపీ గారు వచ్చారు, మాట్లాడతారు, సొల్యూషన్ వస్తుంది మీకు.
పౌరుషం వస్తుంది.
ఆ, దయచేసి ఓపిక పట్టాలి.
అదే మాకు కావాల్సింది అంతే.
ప్లీజ్ అందరూ ఆగండి ప్లీజ్.
బస్ బస్
ఇన్ని రోజులకి
ముందు కూడా కరెక్ట్ చేస్తారు. మీ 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 ఉంటాయి.
వేరే అడవిలో పెట్టుకోరు. ఇది అడవి కరువైందా? వస్తుంది గవర్నమెంట్ ల్యాండ్.
లేక్ చెరువు ఉంది.
నేను నేను ప్రూవ్ ఇయ్యాలంటే
అర్థం కావాలి, ఊరికే లొల్లి పెడితే అర్థం కాదు.
కౌకూరు నుంచి వస్తుంది అన్న, కౌకూరు నుంచి వస్తుంది, గుండ్లపోచంపల్లి,
కుతుబుల్లాపూర్, కొంపల్లి, బోయిన్పల్లి, ఎక్కడి నుంచి వస్తుంది?
బోయిన్పల్లి.
అంతే.
ఎందుకంటే ఎమోషనల్ ఇష్యూ ఇది, శ్మశాన వాటిక ఇష్యూ, సెంటిమెంట్ ఇష్యూ. అనవసరంగా వాళ్ళు హిందూ నువ్వు హిందూ అని ఏం ముఖం
ఇక్కడ ముస్లిం సోదరులు కూడా ఉన్నారన్న, హిందూ అని కాదు. అంటే మేము నోటీస్
హిందూ గ్రేవ్ గ్రేవ్ యార్డ్ ఇక ఇది మిగిలింది. చెత్త డంపింగ్ యార్డ్ ఎందుకు? నేను మాట్లాడుతూ ఉండు, నేను ఆల్రెడీ చూద్దాం అంతే.
Thank you sir, thank you.
నమస్కారం.
ఇది ఇది పట్టు. దగ్గర ఇక్కడ నోటి దగ్గర సార్ పక్క ఇక్కడ పెట్టుకోండి మేడం, సార్ పక్క.
సార్, మాది ఒకటే విన్నపం అండి. మేము అందరం మధ్య తరగతి కుటుంబీకులము. ఇక్కడ మాకు కావాల్సినది ఒకటేనండి, మా హిందూ శ్మశాన వాటికని మేము మాకు వదిలేసేయండి. ఇటు ఇక్కడ ఎటువంటి డంప్ యార్డ్ రావడానికి వీలు లేదు సార్. మాది ఇదే విన్నపము.
వాళ్ళు మాట్లాడుతున్నారు.
సార్ నమస్కారం సార్. ఇది యాక్చువల్ గా ప్రైవేట్ ల్యాండ్ సార్. ఇక్కడ సామల వెంకటరెడ్డి గారు అని ఇక్కడ లోకల్ ప్రజల కోసము తన భూమిని హిందూ శ్మశాన వాటికగా దానం ఇవ్వడం జరిగింది సార్. ఒకప్పుడు కాలనీలు లేక చిన్నగా చెత్త వేయడం జరిగింది. తర్వాత ఇది చాలా పెద్దగా అయింది. మేము మామూలుగా మహిళలం బయటికి రామండి. మేము ఎన్నో ఇబ్బందికరమైన బాధలు ఇక్కడ అనుభవిస్తున్నాము కాబట్టి రావడం జరిగింది. మాకు జనం పెరుగుతున్నాము, భూమి పెరగదు సార్. మా హిందూ శ్మశాన వాటిక మాకు కావాలని మేము అందరం కోరుకుంటున్నాం సార్. మా హిందూ శ్మశాన వాటిక మాకు ఇప్పించండి దయచేసి. పేరు పేరున అందరినీ వేడుకుంటున్నాం, అందరికీ రిప్రజెంటేషన్ చేశాం సార్. మాకు చివరిగా మా హిందూ శ్మశాన వాటిక మాకు కావాలి సార్. అది మా అందరి ఇక్కడ మహిళల కోరిక.
కొంచెం చెప్పండి అజయ్.
మల్కాజిగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో మచ్చ బొల్లారం నూట ముప్పై మూడవ డివిజన్ ఉంది.
ఇక్కడ మోతుకుల కుంట సాయిరెడ్డి నగర్ అనేక సంవత్సరాల క్రితం భూములకు డిమాండ్ లేనాడు ఇక్కడ శ్మశాన వాటిక లేదు, రాబోయే కాలంలో ఇబ్బంది వద్దని చెప్పి సామల వెంకటరెడ్డి గారు స్వయంగా తన సొంత డబ్బుతో ఈ భూమిని పర్చేజ్ చేసి ఒక పది ఎకరాల పైచిలుకు భూమి హిందూ శ్మశాన వాటికకి, ఐదు ఎకరాల భూమి ముస్లిం గ్రేవ్ యార్డ్ కోసం వారు ఇచ్చారు. అనాదిగా ఇక్కడ ఫీల్డ్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజానీకానికి దాదాపు ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల ప్రాంత రేడియస్లో ఉన్న ప్రజానీకానికి ఇది మాత్రమే ఏకైక గ్రేవ్ యార్డ్. ఇక్కడ ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవైలో ఒక సర్క్యులర్ ఇచ్చిందని చెప్పి ఆ మున్సిపల్ చెత్త ఎత్తేటువంటి కాంట్రాక్టర్తో ఇక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ లాలుచిపడ్డదా, కాంట్రాక్ట్ కుదుర్చుకుందా తెలియదు. కానీ ఈ హిందూ శ్మశాన వాటికలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా తొలగించి రాత్రి రాత్రి ఇక్కడ మినీ డంప్ యార్డ్ పేరిట మినీ డంప్ యార్డ్ పేరిట చుట్టుపక్కల కాలనీల యొక్క చెత్త అంతా కూడా ఇక్కడ వేస్తాం, మళ్ళీ సాయంత్రం కల్లా తీసుకుపోతామని చెప్పి ఏదైతే మాట మాట్లాడిండో దానికి విరుద్ధంగా దానికి విరుద్ధంగా కుత్బుల్లాపూర్ ప్రాంతం నుంచి ఇవాళ ఎక్కడో ఉన్నటువంటి మల్కాగిరి ప్రాంతం నుంచి వెళ్ళి ఒక దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి చెత్తనంతా కూడా తీసుకొచ్చి బాలాజీ నగర్ లాంటి డంప్ యార్డుకు ప్రత్యామ్నాయంగా ఇక్కడ వేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రాంత ప్రజానీకం అంతా కూడా ముప్పై మూడు ముప్పై నాలుగు కాలనీలకు సంబంధించినటువంటి మధ్యతరగతి ఉద్యోగులు కావచ్చు, మధ్యతరగతి ప్రజలు ఇక్కడ నివాసం ఉండేటువంటి ప్రాంతం. ఇవాళ ఉన్నట్టుండి ఈ డంప్ యార్డ్ మొదలుపెట్టిన తర్వాత పొద్దునేత్తం సాయంత్రం తీసుకుపోతాం అనే డంప్ యార్డు కొన్ని వందల వెహికల్స్ రావడం, ఇక్కడ పెద్ద ఎత్తున లారీలల్లో జేసీబీ పెట్టి మళ్ళీ తీసుకుపోవడం, ఒక్కొక్కసారి నాలుగు రోజులు ఐదు రోజులు ఆరు రోజులు పేరుకపోతే కొన్ని వందల లారీల చెత్త అంతా కూడా ఇక్కడ పేరుకపోయి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి దుర్గంధంతో పాటుగా భూగర్భ జలాలు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులకి బోరు నీళ్లు బావి నీళ్లు కూడా దిక్కుంటుంది కాబట్టి అవన్నీ కూడా పొల్యూట్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ పారే పురుగులు, ఇక్కడ క్రిములు ఏవైతున్నాయో మొత్తం పారి ఈ ఒళ్ళంతా కూడా దరిద్ర వస్తున్నాయని చెప్తాను. అంటే ఒకవైపు కంపు వాసన, దాంతో శ్వాసకోశ వ్యాధులు, రెండోది పొల్యూటెడ్ వాటర్, మూడోది ఏంటంటే ఈ ఈ పురుగులు పారి మొత్తం ద దర్ దురదలు అవ్వడం ఇవంతా కూడా జరుగుతూ ఉంది. ఇవాళ ఇక్కడ రెవెన్యూ అధికారులు ఆల్రెడీ ఎంఆర్ఓ గారు ఇది హిందూ శ్మశాన వాటిక మాత్రమే, ఇక్కడ ఏ కన్స్ట్రక్షన్ చేయడానికి వీల్లేదని చెప్పి స్వయంగా రెవెన్యూ అధికారులు ఇచ్చినప్పటికీ కూడా మున్సిపల్ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి డీసీ గారు మరి ఆయన శ్రీనివాస్ రెడ్డి ఆయన ఎందుకో మేము మంచిగా సుందరంగా చేస్తాం, అందంగా చేస్తామని చెప్పి చెప్పి ఓ షెడ్ కట్టే నిర్మాణం చేస్తున్నాడు. నేను చెప్పిన మీరు ఫస్ట్ తక్షణమే దీన్ని ఆపండి, నేను పై అధికారులతో మాట్లాడే వరకు ఆపండి. చెత్త ఎక్కడికో పోవాల్సిందే, కానీ ఇండ్ల మధ్యలో ప్రజలు నివసించే దాగల ప్రశాంతంగా ఉండనటువంటి పద్ధతి. అందులో శ్మశాన వాటిక రేపు రేపు మన శ్మశాన వాటిక దొరికే ఆస్కారం కూడా బొంద పెట్టడానికి కూడా జాగ లేని పరిస్థితి వస్తుంది. కాబట్టి శ్మశాన వాటికను కాపాడాలని, ఈ ముప్పై మూడు ముప్పై నాలుగు కాలనీల యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి వాళ్ళు కోరినప్పుడు నేను చెప్పడం జరిగింది. తప్పకుండా మున్సిపల్ టాప్ అధికారులతో మాట్లాడతాను, ఇన్ఛార్జ్ మంత్రులతో మాట్లాడతాను, దీన్ని దీన్ని ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తా అని చెప్తా ఉన్నా. అప్పటిదాకా ఇక్కడ కన్స్ట్రక్షన్ కానీ ఎలాంటి యాక్టివిటీ కానీ చేయొద్దని చెప్పి ఆ శ్రీనివాస్ రెడ్డి చెప్పడం జరిగింది.
సిటీలో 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 ఆవిడ సిటీలో ఎన్ని ఏరియాలో డంపింగ్ యార్డ్స్ ఉన్నాయి, ఎక్కడ ప్రాబ్లం లేదు. ఈ ఒక్క డంపింగ్ యార్డ్ లో ప్రాబ్లం. ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ ఆగండి, ఒక్క సెకండ్.
అమ్మా అమ్మా మీరు ఆగాలమ్మా, నీకు అడ్డం రాలేదు కదమ్మా, నీకు అడ్డం రాలేదు కదమ్మా మేము.
ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల నుంచి హిందూ గ్రేవ్యార్డ్ అనలేదు. ఈ రోజు.
నీ మాట చెప్పు.